నమస్తే మిత్రులారా, నేను journalist ramesh. స్థానిక ఎన్నికలు గోసతోటి గోసతోటి రానే వచ్చింది. ఈ revanth reddy కల నెరవేరేటట్టే ఉంది. సరిగా గెలిస్తే గెలవని కానీ అసలు ఇందులో కొంత ట్విస్ట్ని కూడా పెట్టడం జరిగింది. ఇప్పటివరకు ప్రభుత్వాలే పెట్టాయి, కానీ ప్రభుత్వానికే ట్విస్ట్ ఇచ్చేటట్టుగా బీసీలు కోర్టులు మెట్టెక్కారు. అదేవిధంగా ఈ రోజు నుంచి ఎన్నికల నామినేషన్ షురూ కాబోతుంది. మరిది అవుతుందా, మధ్యలోనే ఆగుతుందా అనే కొన్ని డౌట్లు, పలు పుకార్లకు కూడా కొన్ని సమాధానాలు కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ బీసీ రిజర్వేషన్ల పేరిట ఇంత డ్రామా ఆడి 42% రిజర్వేషన్ అని చెప్పి కోర్టు అయితే సరే దాన్ని చట్టబద్ధంగా మనం తీసుకురాలేమని వీళ్ళకి తెలిసినప్పటికీ ఇప్పుడు పార్టీ తరఫున 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పారు. మరి గా రిజర్వేషన్ కూడా ఎటుపోయిందని అడిగితే ఒక్కరు కూడా కూయికుమంటలేరు. 17%ని మించిపోతలేదు రిజర్వేషన్. అంటే ఈ పరంగా బీసీలకు స్థానిక ఎన్నికల్లో కూడా రాజ్యాధికారం దక్కలేదు. ఈ డ్రామాలపైన ప్లస్ ఈ రోజు నుంచి ఈ యొక్క నామినేషన్ పరంగా చూసుకుందాం. తొలి దశ పంచాయతీ పోరుకు నేటి నుంచి నామినేషన్లు, 3 రోజుల పాటు స్వీకరణ, డిసెంబర్ 11న పోలింగ్, 3, 4 గ్రామాలకు క్లస్టర్, అందులోనే నామినేషన్లు దాఖలు. ఈ నెల 30న స్క్రూటినీ, డిసెంబర్ 3 వరకు విత్డ్రాకు ఛాన్స్. తొలి విడతలో 4236 sarpanch, 37,440 వార్డు స్థానాలకు ఎలక్షన్, ఆర్ఓ ఏఆర్ఓలుగా గెజిటెడ్ ఆఫీసర్లకు బాధ్యతలు నియమించడం కూడా జరిగింది. చూశారు కదా, ఎంతట తొలి విడతలోనే మొదటి విడత అట. ఇది 3 విడతలు ఉన్నాయి కదా, అందులో ఒకటో విడత 4236 సర్పంచులకు, 37,440 వార్డు స్థానాలకు ఎలక్షన్ల కోసం ఆర్ఓ ఏఆర్ఓలుగా గెజిటెడ్ ఆఫీసర్లుగా బాధ్యతలు స్వీకరించి వారిని నియమించడం కూడా అయితే జరిగింది. ఇందులో ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము 42 రిజర్వేషన్ పెడుతున్నామని కూడా ఈ పేపర్లో ఎక్కడ కూడా వేయలేదు. ఈ కాంగ్రెస్ పత్రికలో కానీ ఆ revanth reddy మ్యాటర్లలో కానీ ఎక్కడ కూడా పెట్టి మనకు అవుపడని పరిస్థితి ఇప్పటిదాకా. మరి 42 రిజర్వేషన్ పేర్లను మొదలుపెట్టి మరి ఇప్పుడు ఎందుకు ఒక్కరు కూడా మాట్లాడడం లేదు? వీళ్ళ కథ ఏంది, వీళ్ళ వ్యవహారం ఏంది, అసలు ఏమనుకుంటుర్రు? తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకెన్ని రోజులు ముంచుతారు? బీసీల పేరిట బీసీ ప్రజలు ఎట్లా ముంచుతారు? ఈ రాష్ట్ర ప్రజల్ని ఎందుకు ఇట్లా ముంచుతుర్రు? దేనికోసం, ఏం లాభం కోసం? ఒక్క ఓటు కోసం ఇన్ని అబద్ధాలు ఆడాల్సిన అవసరం లేదు కదా. ఈరోజు కాలయాపన, ఈరోజు అధికార దుర్వినియోగం, ఇన్ని తీర్లుగా చూసుకున్నా కూడా వీళ్ళకు స్థానిక ఎన్నికలు పెట్టడానికి దగ్గర దగ్గర 2 సంవత్సరాలు టైం పట్టింది మిత్రులారా వీళ్ళకి. ఇక వీళ్ళు గెలుస్తారు పక్కన విచిత్రం. అక్కడ కాంగ్రెస్ పార్టీలకు గుర్తులేం లేవు, ఓన్లీ ఇంట్లో వాడుకునే ఏవైతే కొన్ని టూత్ పేస్ట్లు కానీ బ్రష్లు కానీ ఫుట్బాల్ కానీ ఉంటాయి కదా, వాడు తిరిగా సర్పంచులకు 30 గుర్తులు వాళ్లకు, 20 గుర్తులేమో వార్డు మెంబర్లకు కేటాయించడం జరిగింది. దాన్ని బట్టే ఎలక్షన్లో పోటీ చేయడానికి ఆ గుర్తులతోటే ప్రజలని ఆకర్షించుకునే గుర్తులతోటి ఎలక్షన్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతారు. మరి ఈ ఎలక్షన్ కోసదాకా జరుగుతుందా, మళ్ళీ దీనిపైన కోర్టు ఏమైనా స్టే ఇస్తుందా అంటే చూడాలి. ఇది కూడా కొంత డౌట్గానే ఉంది. ఎందుకంటే 42% పార్టీ తరపున రిజర్వేషన్ ఇస్తామని చెప్పిర్రు. మరి గా రిజర్వేషన్ అయినా ఇవ్వాలి కదా, ఆ రిజర్వేషన్ ఏమి ఇవ్వలేదు మిత్రులారా. అన్నీ అసలు చెప్పాలంటే ఈ ఎన్నికలు లెక్కన లేవు ఒక లెక్కన.